Hi friends, welcome to Home Creation. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి నా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ కోసం.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ హాయ్. ఈ వీడియోలో నేను చేసుకున్న sapthasanivaralaVratham 4th week video అనేది నేను పెడుతున్నాను, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడైతే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను ఫస్ట్ వీక్ పూజ ఎలా చేసుకోవాలి, సెకండ్ వీక్ ఎలా పూజ చేసుకోవాలి, థర్డ్ వీక్ ఎలా పూజ చేసుకోవాలనేది వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను. ఆ వీడియోస్ చూసి మీరు ఈ వీడియో చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్క వీడియోలో అంత క్లియర్గా చెప్పలేం కదా, సో ముందు వీడియోస్లో పాయింట్స్ మిస్ అయినవి ఈ వీడియోలో చెప్తున్నాను. సో అందుకు ఈ వీడియో కూడా ఎండ్ వరకు చూడండి, అప్పుడైతే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ వీక్ పూజలో స్టార్టింగ్ నుంచి మనం ఇల్లు ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఎప్పుడు పూజ చేసుకోవాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి అన్నీ కూడా ఫస్ట్ వీక్ పూజ వీడియోలో చెప్పాను. సెకండ్ వీక్లో పిండి దీపాలు ఎలా చేసుకోవాలనేది చూపించాను. థర్డ్ వీక్లో కలశం ఆచారం ఉన్న వాళ్ళు కలశం ఎలా పెట్టుకోవాలనేది చూపించాను. నేను ప్లేలిస్ట్ కూడా పెడతాను. ఆ ప్లేలిస్ట్లో sapthasanivaralaVratham అని ఉండి అన్ని వీడియోస్ అందులో అన్ని వీక్స్వి ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ I బటన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు పూజ ఎలా చేసుకోవాలనేది షార్ట్ కట్లు చెప్తాను. ముందు వీడియోస్లో చాలా చాలా క్లియర్గా చెప్పాను. ప్రతి ఒక్కరూ ఫుల్ అంటే అన్ని వీక్స్వి చూడొచ్చు, చూడకపోవచ్చు కదా, అందుకు నేను షార్ట్ కట్లో ఒక వీడియోలో ఎలా పూజ చేసుకోవాలని సింపుల్గా చెప్తున్నాను. సింపుల్ది చూసి ఒకవేళ ఇంకా క్లియర్గా కావాలంటే మీరు ఓల్డ్ వీడియోస్ అనేది చూడండి. ఫస్ట్ మనం వినాయకుడికి పూజ చేసుకోవాలి, తర్వాత శనేశ్వరుని తలుచుకోవాలి, ఆ తర్వాత పద్మావతి అలివేలు మంగమ్మ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆవాహయామి అనుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలు, పద్మావతి అష్టోత్తరాలు చదువుకోవాలి. నేను వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకున్నప్పుడు ప్రతి వీక్ ఒక్కొక్కలా చేశాను. అంటే ఒకరోజు తులసి ఆకులతోనే చేశాను, ఒకరోజు ఎల్లో కలర్ ఫ్లవర్స్, ఒకరోజు యాలకుల పూజ, ఒకరోజు కర్పూరం పూజ. ఈరోజు 4th వీక్లో పింక్ కలర్ ఫ్లవర్స్తో చేశాను. లక్ష్మీదేవికి పద్మావతికి ప్రతి వీక్ కూడా నేను కుంకుమ పూజ అనేది చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మంగళకరమైన వస్తువులతో కూడా పూజ చేసుకోవచ్చు, కాయిన్స్ కానీ లేకపోతే గోమతి చక్రాలు, ఇలా మన ఇష్టం ఏదైనా పూజ చేసుకోవచ్చు. అష్టోత్తరాలు చదువుకున్నప్పుడు మార్నింగ్ చేసుకోవాలి, ఈవినింగ్ కూడా చేసుకోవాలి. గోవిందనామాలు కూడా చదువుకోవాలి. మీకు మార్నింగ్ టైం లేకపోతే ఈవినింగ్ గోవిందనామాలు చదువుకొని దీపధూప నైవేద్యాలన్నీ సమర్పించుకోండి, హారతి అనేది ఇచ్చేసుకోండి. అష్టోత్తరాలు అన్నీ అయిపోయినాక వ్రత కథ అనేది వినాలి. ప్రతి వీక్ కూడా కొబ్బరికాయ అనేది కొట్టుకోండి. నేను పూజ అంతా అయిపోయినాక టెంపుల్ వెళ్ళి దర్శనం అనేది చేసేసుకున్నాను. మనకి ప్రసాదాలు మెయిన్గా పెట్టవలసింది ఏంటంటే వడపప్పు, బెల్లం, పానకం, పంచామృతం, చలివిడి, నల్ల నువ్వులతో లడ్డు. నల్ల నువ్వులతో లేదంటే తెల్ల నువ్వులతో అయినా లడ్డు అనేది చేసేసుకోండి.
నల్ల ద్రాక్ష పళ్ళు ఖచ్చితంగా పెట్టండి. ఇంకేమైనా ప్రసాదాలు కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా పెట్టాలనుకుంటే పెట్టుకోండి. నేను ముందు వీడియోస్లో చెప్పడం మర్చిపోయాను కొన్ని పాయింట్స్. ఏంటంటే ఈ పూజ చేసినప్పుడు ఉపవాసం ఉండాలా ఖచ్చితంగా అని అంటున్నారు. ఉపవాసం మీకు అయితే ఉపవాసం ఉండండి, లేదు మేము ఉపవాసం ఉండలేము అనుకుంటే ఆఫ్టర్నూన్ ఏదైనా ఫ్రూట్స్ కానీ లేకపోతే ఏదైనా సేమియా అట్లాంటివి ఏమైనా స్వీట్స్ తీసుకొని నైట్కి టిఫిన్ చేసేయండి. నేనైతే మాకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, నేను అక్కడికి వెళ్ళి అన్నదానం దగ్గర తినేసి నైట్కి టిఫిన్ చేసేదాన్ని. మీరు కావాలనుకుంటే ఉపవాసం లేకుండా కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ చేసే అంత శక్తి ఉండదు కదా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో అందుకు ఇదొకటి నేను పాత వీడియోస్లో చెప్పలేదు. ఇంకొకటి బ్రహ్మచర్యం పాటించాలా అంటున్నారు. పూజ చేసిన రోజు బ్రహ్మచర్యం పాటించండి, మిగిలిన రోజు అయితే అవసరం లేదు.
ఇంకొక పాయింట్ ఏంటంటే నాన్ వెజ్ 8 వీక్స్ వరకు తినకూడదంటే మీకు మొక్కుకుంటే తినకుండా ఉండండి, మొక్కుకోకపోతే ఓన్లీ పూజ చేసిన రోజు నాన్ వెజ్ తినకుండా ఉండండి. ఫైనల్గా నేను చేసుకున్న sapthasanivaralaVratham 4th week పూజ ఈ విధంగా ఉంది. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పక్కగా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ అప్కమింగ్ వీక్స్ పూజా వీడియోస్ కోసం వెయిట్ చేయండి.